Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు కొత్తపేట మండల బీజేపీ అధ్యక్షుడు పాలాటి మాధవస్వామి అధ్యక్షతన జరిగిన బీజేపీ మండల సమావేశంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు అడబాల సత్యనారాయణ, పాలూరి సత్యానందం పాల్గొన్నారు. అడబాల సత్యనారాయణ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా త్వరితగతిన బూత్ కమిటీలు, శక్తి కేంద్ర కమిటీలు పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. మరొక్కసారి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో 400 సీట్లు పైన గెలుచుకుంటుందని, కేంద్ర రాష్ట్రాలలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఏర్పాటు చేసేలా ప్రతి కార్యకర్త పనిచేయాలని సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పల్లెకు పోదాం కార్యక్రమం convener Golakoti Venkateswararao, co convener Kotipalli Subrahmanyam, రాష్ట్ర యువమోర్చా అధికార ప్రతినిధి Paluri Jayaprakash Narayana, assembly co convener Kotipalli Damodar, Kisan Morcha జిల్లా ఉపాధ్యక్షుడు ఉద్దర్రాజు ప్రసాద్ రాజు, ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి ఇళ్ల పల్లంశెట్టి, కుడిపూడి దావీదు, మండల ప్రధాన కార్యదర్శి నల్లా వరప్రసాద్, అన్యం సత్యనారాయణ, భమిడిపాటి లక్ష్మీనారాయణ, సబ్బవరపు సత్యనారాయణ, కేశవరపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలకి శంఖారావం నిన్న భీమవరంలో మా పార్టీ అధ్యక్షురాలు ఎన్నికల నగారా మోగించారు. 25 పార్లమెంట్లో కూడా పార్లమెంట్ నియోజకవర్గ కార్యాలయాలు, ఎన్నికల కార్యాలయాలు తెరవబడి దాంట్లో భాగంగా బీజేపీ ఎన్నికలకి అన్ని రకాలుగా కూడా తయారుగా ఉంది. 25 పార్లమెంట్లు, 175 అసెంబ్లీలు కూడా మేము మా ప్రయత్నం, మా ఎక్సర్సైజ్ మేము చేస్తున్నాం. కేంద్రం ఏమన్నా నిర్ణయం తీసుకుంటే పొత్తులు ఉంటాయో ఉండవో అన్నది మాకు తెలీదు. కానీ మేము 175 అసెంబ్లీలు, 25 పార్లమెంట్లకి అన్ని రకాలుగా సంఘటన పరంగా ఆశావాహులను కూడా ఫిల్టరైజ్ చేసి A grade, B grade, C గ్రేడ్గా విభజించి మేము రిపోర్ట్ తయారు చేసి పార్టీకి ఇవ్వడం. ఈరోజు కొత్తపేట, మండపేట, రామచంద్రపురం పర్యటిస్తే అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం పూర్తవుతుంది. ఇది పార్టీ ఈ అన్ని అసెంబ్లీలు అయిన తర్వాత 5 క్లస్టర్ల రిపోర్టు తీసుకుని మా కేంద్రానికి పార్టీ నివేదిస్తుంది. అంటే అసెంబ్లీలు A grade, B grade, C గ్రేడ్గా మేము కేటగిరైజ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కొత్తపేటలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ 25 పార్లమెంట్ని 5 క్లస్టర్లుగా విభజించింది. అందులో క్లస్టర్ 2 కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, ఏలూరు, నరసాపురం ఈ 5 పార్లమెంట్లు కలిపి క్లస్టర్ 2గా విభజించింది. దానికి నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను. అందులో భాగంగా 35 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా పర్యటించి ఈ అసెంబ్లీలో పార్టీ పటిష్టత సంఘటన పరంగా ఏ స్థాయిలో ఉందో పరిశీలించడం, అదేవిధంగా ఎవరైనా ఆశావాహులు ఉంటే వాళ్ళ capacity, social status, financial status అన్నీ చూసి, సంఘటన పరంగా ఆ అసెంబ్లీలో ఏ స్థాయిలో ఉందో అన్నీ చూసి ఇది మా రాష్ట్ర పార్టీకి నివేదిక ఇవ్వాలి. అందులో భాగంగా ఈరోజు కొత్తపేట అసెంబ్లీలో కూడా పర్యటించడం జరుగుతుంది. నిన్న అంతా కూడా అమలాపురం.